భారతదేశంలోని కార్మికులందరికీ కొన్ని ప్రత్యేకమైన హక్కులను భారత ప్రభుత్వం ప్రవేశపెట్టింది. అందులో భాగంగా ప్రతి కార్మికునికి ఒక రోజులో అంటే 24 గంటలలో 8 గంటలు మాత్రమే పని చేయాలి అనే పని దినాన్ని, పని గంటలను నిర్ణయించడం జరిగింది. అదేవిధంగా అప్పటి నుంచి కూడా అదే దేశంలో ఉన్న ప్రతి కార్మికుడు 8 గంటల పని దినాన్ని పాటిస్తున్నారు. చాలా సంతోషదాయకం. ఈ మధ్యకాలంలో కేంద్ర ప్రభుత్వంలో ఉన్న భారతీయ జనతా పార్టీ ఒక విచిత్రమైన వింత పోకడలు పోతుంది. జీవో నెంబర్ 282ని తీసుకొచ్చి 8 గంటల పని దినాన్ని 10 గంటల పనిదినంగా కేటాయించారు. ఆ విధంగా పనిచేయాలని ఒత్తిడి తెస్తున్నారు. మరలా పాతకాలంలో ఏదైతే మనుస్మృతి మనువు చెప్పిండో ఆ విధమైనటువంటి వింత పోకడలు, విచిత్రమైనటువంటి ఆ కాలంలో ఉన్నటువంటి భావజాలాన్ని మళ్ళీ భారతీయ జనతా పార్టీ ఆ సంస్కృతిని ప్రజలపై రుద్దేందుకు ప్రయత్నం చేస్తుంది. ఇది చాలా దుర్మార్గమైనటువంటి కార్యక్రమం. ప్రజలకు సంబంధించినటువంటి కార్యక్రమాలు చేయాలి అని అంటే ప్రజల ఆమోదయోగ్యంగా ఉండాలి. ప్రపంచవ్యాప్తంగా నిర్వహిస్తున్నటువంటి 8 గంటల పనిదినాన్ని కుదించి అది ఇంకా ఏదైనా అవకాశం ఉంటే దాన్ని చేయాలే కానీ పెంచుకుంటా పోతూ ఉండడం సమంజసం కాదు. 10 గంటల పనిదినాన్ని ప్రతి భారతదేశంలోని ప్రతి వ్యక్తి దాన్ని నిరసించాలి. ఆ కార్యక్రమాన్ని, ఆ జీవోని తక్షణమే కొట్టివేసే విధంగా నిరసన కార్యక్రమాలు తెలియజేయాలి. అలాగే ప్రతి ఒక్క కార్మికుడికి సంబంధించిన హక్కులు ఉంటాయి. ఆ హక్కులను కాపాడే బాధ్యత ప్రభుత్వాలపై ఉంటుంది. ప్రభుత్వాలు ఆ విధంగా చొరవ తీసుకోవాలే కానీ పని గంటల వ్యవధిని పెంచేయడం సరైంది కాదు. ఈ కార్యక్రమాన్ని, ఈ జీవోని తక్షణమే కొట్టివేయాలి. భారతీయ జనతా పార్టీ నాయకులు కూడా దీనిపై స్పందించాలి. ప్రతి పార్టీ, ప్రతి ప్రజా సంఘాలు, మానవ హక్కుల సంఘాలు స్పందించి ఈ యొక్క పని గంటల విధానాన్ని మరలా 8 గంటల పని దినంగా మార్చే జీవో వచ్చే వరకు ప్రయత్నించాలని, భారతీయ జనతా పార్టీ యొక్క వింత పోకడలను, విచిత్రమైనటువంటి ధోరణిని ప్రతి భారతదేశ పౌరుడు, కార్మికుడు ఖండించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆ విధమైనటువంటి ఉద్యమం మరలా రావాలని, అందుకు వామపక్ష పార్టీలు, అన్ని రాజకీయ పార్టీలు కూడా ఒక మంచి కార్యాచరణను ఏర్పాటు చేస్తే అందరికీ సంతోషంగా ఉంటుంది. భారతీయ జనతా పార్టీకి కూడా ఒక చెంపపెట్టులాగా ఉంటుందని అందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.